గుంటూరులోని పదిహేనవ డివిజన్ పరిధిలోని కొబ్బరికాయల సాంబయ్య కాలనీ నూతన సీసీ డ్రైన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ అహ్మద్ పాల్గొని పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాగానే అన్ని సమస్యల్ని గుర్తించి పరిష్కరిస్తున్నామని, దానిలో భాగంగానే పదిహేనవ డివిజన్ పరిధిలోని డ్రైన్స్ సీసీ రోడ్డు త్వరితగతిన పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
సీనేడి పాటిబండ్ల సీనేడి
ఇక్కడ నుంచి మళ్ళీ ఆ చివరి దాకా
పెట్టలేదా సార్?
ఇక్కడ నుంచి పెట్టాలి, ఇక్కడ నుంచి పెట్టాలి సార్.
అన్ని బీఫామ్స్
కొబ్బరికాయల సాంబయ్య కాలనీ ఏడు బై మూడులో ఉన్నాం సార్.
మెయిన్ రోడ్ వస్తుంది అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి వస్తుంది, డ్రైన్స్ వరకు డ్రైన్స్.
ఇక్కడ నుంచి పెట్టాలి.
నగరంలో పేద మధ్యతరగతి నివసించేటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పనే ధ్యేయంగా ఈరోజు ముఖ్యంగా బావాజీ నగర్ ప్రాంతంలో చాలా కాలం నుండి కనీసం రోడ్లు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి, డ్రైన్స్ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ డ్రైన్స్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం నలభై తొమ్మిది లక్షలు పెట్టి, అంతేకాకుండా సైడ్ రోడ్స్ ఏమున్నాయో పూర్తిగా బావాజీ నగర్ ప్రాంతంలో అవసరమైనటువంటి రోడ్స్ కానీ, అలాగే విద్యుత్తు పెంచేటువంటి కెపాసిటీ పెంచేటువంటి కార్యక్రమంతో పాటు డ్రైన్స్, రోడ్స్, శానిటేషన్ని మెయింటైన్ చేసేటువంటి ప్రణాళికలు రచించి తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా రాబోయేటువంటి నెల రెండు నెలల కాలంలో బావాజీ నగర్ ప్రాంతం అంతా కూడా మంచి రోడ్స్తో అలాగే డ్రైన్స్తో ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపు గుంటూరు నగరంలో ప్రతి ఈ నిన్న కానీ ఈరోజు కానీ రేపు కానీ అనేక చోట్ల మ్యాన్ కామన్ మ్యాన్కి అవసరమైనటువంటి రోడ్స్ గురించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎక్కడికక్కడ అభివృద్ధి వేగవంతం చేస్తూ ముఖ్యంగా రాజధాని నగరంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో మౌలిక వసతులు కల్పించాలన్న ఆలోచనతో శివారు ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏరియాలో కూడా మంచినీటి సదుపాయాలతో పాటు మురికినీరు ప్రవహించకుండా డ్రైన్స్ అలాగే రోడ్స్ని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇంకెవరికైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినా వారందరూ కూడా తప్పనిసరిగా మాకు సంప్రదించవచ్చు. కూటమి నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీరు ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా ప్రజాక్షేత్రంలో నిత్యం మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.